హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి ఇంటి వంటల్లోకి. ఈరోజు ఇంటి వంటల్లో మనం కాకరకాయ కర్రీ చేసుకోబోతున్నాము. అది కూడా ట‌మాట వేసి. ట‌మాట వేశాక ఈ కాకరకాయ కర్రీ ఏ మాత్రం చేదు ఉండదండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా చేసుకొని కమ్మగా తినేయాలనుకుంటారు. ఇక అలాంటి కాకరకాయ కూర ఎలా చేసుకోవాలో మరి స్టార్ట్ చేసేద్దామా? ఇక ఇవి మా ఇంట్లో కాచిన కాకరకాయలండి. నేను చక్కగా తెంపేసుకున్నాను, కర్రీ చేయడానికి రెడీ అయిపోతున్నాను. అప్పటికప్పుడు తెంపాను కాబట్టి చాలా కమ్మగా ఉంటాయండి. ఫ్రెష్ కాబట్టి చాలా కమ్మగా కుదురుతుంది కూర కూడా. ఇక మనం తీసుకున్న కాకరకాయలు ఏవైతే ఉన్నాయో అవి చాలా సన్నగా తరుక్కోవాలండి. ఎందుకంటే కాకరకాయ అందరూ ఇష్టపడరు అనేది మనకు తెలిసిన విషయమే. అలాంటిది ఆ కాకరకాయని మనం లావు లావుగా కోసేసి వండేసి తినమంటే వాళ్ళు అసలే తినరండి. అందుకే వారికి తినిపించడం కోసమైనా కమ్మగా ఉండాలి కాబట్టి కాకరకాయలు ఫస్ట్ చాలా సన్నగా తరుక్కోవాలండి. మీకు వీలైనంత సన్నగా తరుక్కోండి. ఇక ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసి రెడీగా పెట్టుకున్నాను. కాకరకాయలు సన్నగా తరిగేసుకున్నాము. టమాటో కొత్తిమీర రెడీగా పెట్టుకున్నాను. నేను పావు కేజీ కాకరకాయలకి పావు కేజీ టమాటా వేస్తున్నానండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఇక ఇవన్నీ ఇలా కోసి రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, తాలింపు వేసుకోవడమే కదా. మరి ఇక తాలింపు వేద్దాం, వచ్చేసేయండి. ఉల్లిపాయలు పక్కన రెడీగా పెట్టేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టేసాం కదా, చక్కగా స్టవ్ కూడా వెలిగించేసుకుందాము. సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. కాకరకాయలు బాగా మగ్గాలి, అలాగే టమాటోలు కూడా మగ్గాలి కాబట్టి ఆయిల్ చూసుకొని చక్కగా వేసుకోండి. బాగా వేడెక్కిన ఆయిల్లో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముందుగా వేసేసుకోండి. వెంటనే కాస్త పసుపు మనం వేసేయాల్సిందే అండి, అప్పుడే చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. ఉల్లిపాయలు చక్కగా వేగుతాయి కూడా. పసుపు వేశాక ఏమాత్రం కూడా ఆగకుండా ఉల్లిపాయలన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. వెంటనే ఇక మనం కాకరకాయలు వేసేసుకోవడమే అండి. ఉల్లిపాయలు వేగే వరకు ఆగాల్సిన అవసరం అస్సలు లేదండి. కాబట్టి వెంటనే కాకరకాయ ముక్కలు మనం సన్నగా తరుక్కున్నాం కదా, చూడండి చక్కగా కనిపిస్తున్నాయి. ఇక అవన్నీ అలా వేసేసుకుని ఉల్లిపాయలతో పాటు ఆ కాకరకాయ ముక్కలన్నిటిని బాగా కలిపేసుకుని ఒక్కసారి మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక వాటి పని అవి చేసుకుంటూ పోతాయి, అంటే మగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి ఒక్కసారి బాగా కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాము. ఆయిల్ అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టాలండి. అలా ఆ ముక్కలన్నీ కూడా బాగా కలిపేసుకొని మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే చేదు వస్తుంది అనేది పక్కన పెట్టేయండి. ఏమాత్రం చేదు ఉండదండి. ఆల్రెడీ కాకరకాయ చేదు అంటారు, మళ్ళీ చేదెక్కుతుంది అనేది పక్కన పెట్టేసేయండి. ఏమాత్రం చేదెక్కదు కాబట్టి మూత పెట్టి మాత్రమే మగ్గించండి. అప్పుడే ముక్కలు మంచిగా మగ్గుతాయి అన్నమాట. అందుకే నేను మూత పెట్టండి అని ఎన్నిసార్లు చెప్తున్నాను. అలా మూత పెట్టి మగ్గించడం వల్ల కాకరకాయ ముక్కలు మెత్తగా మగ్గితే మనకి తినడానికి వీలుగా ఉంటాయి, తినని వాళ్ళు కూడా తింటారు. అందుకే మూత పెట్టి కమ్మగా మగ్గించుకోండి. మూత పెట్టేశాం కదా, ఇక పక్కకు వచ్చేసేయండి. మనం ఆల్రెడీ టమాటో కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాము. ఇక వేయాల్సిన ఇంకో ఐటెం ఏంటి అంటే అది పులుపు చింతపండు అనమాట. ఈ చింతపండు వేయడం వల్ల మనకి చేదు చాలా కంట్రోల్ అవుతుందండి, కమ్మగా కూడా తయారవుతుంది కర్రీ. కాబట్టి కాస్త చింతపండు రెబ్బలండి, ఒక 5-6 చింతపండు రెబ్బలు శుభ్రంగా కడిగేసుకుని ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసి నానబెట్టుకోండి. ఆ మాత్రం వాటర్ వేస్తే చాలండి, గుజ్జులా రావాలన్నమాట మనకి. ఇక అది నానబెట్టేసి మనము ఇటువైపుకి వచ్చేసాం కదా, కాకరకాయలు చూడండి చక్కగా మగ్గుతున్నాయి.
అలా మగ్గాలండి. ఆయిల్లో అలా మగ్గినప్పుడు ఉన్న కాస్త చేదు కూడా ఏదైనా ఉంది అంటే మనకి ఆయిల్లో మగ్గడం వల్ల చేదు పోతుందనమాట. అందుకే కాకరకాయ ముక్కలు ఆయిల్లో చక్కగా మగ్గించుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని మళ్ళీ పక్కకు వచ్చేద్దాము. అలా మూత పెడుతూ 1కి 2 సార్లు మనము ఒక 2-3 నిమిషాల గ్యాప్తో కలుపుకుంటూ ఉండాలి కాకరకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గే వరకు. అలా ఆ ముక్కల్ని మనము 1కి 2 సార్లు కలుపుతూ మగ్గిస్తున్నాం కదండి. ఉన్న చేదు ఏదైనా ఉంది అంటే కనుక అది కాస్త పోతూ ఉంటుందండి. కాబట్టి ముక్కలన్నీ కూడా ఆయిల్లో మగ్గాలని చెప్పాను కదా, అలా కలుపుకుంటూ ఉండండి. ఎప్పుడైనా ఇలా వెడల్పాటి గిన్నెల్లో మనం మందం గిన్నెల్లో వేసుకున్నాం అనుకోండి, అడుగంటకుండా ఉంటాయి. ముక్కలు ఒక 40% వరకు మగ్గిపోయాయండి. కలర్ మారుతున్నాయి చూసారా. ఈ టైంలో మనము ఉప్పు వేసుకోవాలి. నేను జస్ట్ ఉల్లిపాయలు వేసి ఆ తర్వాత కాకరకాయలు వేసానండి. అప్పటి నుంచి మనం ఇప్పటివరకు ఏమీ వేసుకోలేదు. ఈ టైంలో ఉప్పు వేసాం కదా, సరిపడా ఉప్పు. మనం టమాటాలు కూడా వేస్తాం కాబట్టి చూసి వేసుకోండి. ఉప్పు కూడా వేసామనుకోండి ఇంకాస్త బాగా వేగుతాయి కాకరకాయ ముక్కలు. ఉప్పు వేశాక ఆ ఉప్పు కూడా కాకరకాయ ముక్కలన్నింటికి కూడా బాగా పట్టేలా ఒకసారి మంచిగా కలిపేసుకోండి. అలా 1కి 2 సార్లు కలపడం వల్ల ముక్కలన్నీ కూడా సమానంగా వేగుతాయండి. కాబట్టి అలా కలుపుతూ ఉండండి. కాకరకాయ కర్రీ చేసుకునేటప్పుడు కాస్త ఓపిక అవసరమండి. ఎందుకంటే అందరూ తినాలి, చేదు ఉండకూడదు అంటే మనం దగ్గర ఉండి కాకరకాయ కర్రీని మనకి నచ్చేలా అందరికీ నచ్చేలా చేయాలి. కాబట్టి దగ్గరే ఉండి చేసుకోండి ఈ కాకరకాయ కర్రీని. ఏమాత్రం తేడా వచ్చినా సరే తినకుండా అయిపోతారు. కాబట్టి మనం ఇలా కలుపుతూ దగ్గరే ఉండి కమ్మగా చేసి పెట్టామనుకోండి, తినని వాళ్ళు కూడా తినేస్తారనమాట. అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను. చూసారా ఆయిల్ అంతా ఎంత చక్కగా కనిపిస్తుందో. అలా ఆయిల్ తేరే వరకు మనము ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇక ఈ టైంలో మనము పావు కేజీ కాకరకాయలు అనుకున్నాం కదండి, ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ కాకరకాయ కర్రీలో వేసుకోవాలి. చేసుకునేది కాకరకాయ కూర అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ పడగానే ఆ కమ్మటి స్మెల్ చూస్తుంటే ఆహా తినేయాలని అనిపించేంతగా కమ్మటి స్మెల్ వస్తుందండి. కాబట్టి ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు చేస్తుంటేనే ఆహా ఆహా అనిపిస్తుంది, తినేయాలనిపిస్తూ ఉంటుంది పక్కన వాళ్ళకు కూడా. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఒక్కసారి ఆ ముక్కలన్నిటికి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలా బాగా కలిపేసుకున్నాం కదా, అలా కలుపుతూ ఉండాలి. మీరు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది నేను ఎలా కలుపుతున్నానో. అలా కలిపేసుకుని మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేగగానే ముక్కలతో పాటు ధనియాలు జీలకర్ర కలిపి పట్టిన పౌడర్ అండి, అది ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను. కాకరకాయ కూరలో జీలకర్ర ధనియాల పౌడర్ చాలా టేస్ట్ తెస్తుందండి. కాబట్టి కంపల్సరీ మీరు జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకోవాల్సిందే. ఆ పౌడర్ కూడా వేసుకున్నాక ఒక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా బాగా వేగిపోయిందండి. ఇక ఈ పౌడర్ కూడా ఆ ముక్కలన్నిటికి పట్టేలా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఇంకా మనం కారం వేసుకోలేదు, అయినా సరే ఇలా చూస్తుంటేనే వేడివేడి అన్నంలో కలిపేసుకుని తినేయాలి అని అనిపిస్తుంది కదా, కానీ ఆగాల్సిందే అండి. కమ్మదనం రావాలంటే టమాటోలు వేసుకోవాలి, చింతపులుసు వేసుకోవాలి, కారం వేసుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయండి. ఇక ఆ కర్రీ మగ్గుతూ ఉంటుంది. ఈ లోపు మనం నానబెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో అది గుజ్జు తీసేసుకుందాము. చిక్కగా గుజ్జు తీసేసుకుని మిగతా పొట్టు ఏదైతే ఉందో అది పక్కకు పెట్టేసేయండి. పిప్పి ఏదైతే ఉందో అది పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు కర్రీ ఇంకాస్త మగ్గుతూ ఉంటుంది. మీరు గుజ్జు తీసుకుని రెడీగా పెట్టుకోండి. టమాటోలు కొత్తిమీర ఎలాగూ రెడీగానే ఉన్నాయి.
ఒక్కసారి కర్రీ కలిపేసేసుకొని మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు అలాగే టమాటో కొత్తిమీర కూడా వేసేసుకుందాము. మధ్యలో కాస్త అటు ఇటుగా అనుకొని మనం టమాటాలు వేసుకున్నాం అనుకోండి చక్కగా మగ్గుతాయి. అందుకని మధ్యలో కాస్త గ్యాప్ చేసుకోండి. ఆ టమాటోలు కొత్తిమీర ఏవైతే ఉన్నాయో అవి ఆ ప్లేస్లో వేసేసుకోండి. వెంటనే మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా ఆ టమాటోల మీద వేసేసేయండి. ఆ తర్వాత మిగిలింది ఇంకా మనం కారం ఒకటి వేయడమే అండి. అన్నీ వేసేసుకున్నాము. ఈ చింతపండు గుజ్జు వేయగానే సరిపడా కారం కూడా వేసేసుకొని మనం మూత పెట్టేసుకుందాము. ఇక టమాటాలు చింతపండు గుజ్జు ఒక్కసారి అలా కలిపేసి, కాకరకాయలు మొత్తము కలపకండి, అలా మధ్యలో ఒక్కసారి అలా అలా కలిపేసి వేయాల్సిన కారం మీకు ఇష్టం నచ్చినట్టుగా వేసుకోండి. కారం ఎక్కువగా ఇష్టపడేవారు ఎక్కువగా వేసుకున్నా సరే ఏమీ కాదండి, ఎందుకంటే మనం పులుపు వేసుకున్నాం కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. కాకరకాయ కర్రీలో కారం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే టమాటా చెప్పాను కదా పులుపు వేసుకున్నాం కాబట్టి కమ్మగా ఉంటుంది. ఇక కారం అలా వేసేసి మనం మూత వెంటనే పెట్టేసాం, చూసారు కదా. ఇక నేను ఇందులో వేయాల్సిన ఐటెం ఒకటి మిగిలిపోయిందండి, అదేంటంటే కొబ్బరి. నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి నేను ముద్ద పట్టి పక్కకు పెట్టుకుంటాను. ఇది కూడా వేయాల్సిందే అండి, ఇది వేస్తేనే కమ్మదనం వస్తుంది. అన్నీ వేసేసాము, వేయాల్సిన లాస్ట్ ఐటెం ఈ కొబ్బరి అనమాట. ఇక మనం టమాటాలు చింతపండు గుజ్జు అన్నీ వేసేసి కాకరకాయని మగ్గించడానికి అక్కడ రెడీగా పెట్టేశాము. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి చక్కగా పేస్ట్ చేసేసుకున్నాను. కొంచెం వాటర్ ఎక్కువగా వేసేసుకుని పేస్ట్లా చేసేసుకోండి. ఇక ఈ మగ్గుతున్న కాకరకాయ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా. చూడండి, టమాటాలన్నీ గుజ్జు గుజ్జుగా ఎంత చక్కగా మగ్గిపోయాయో. అలా మగ్గాలండి. అలా మగ్గాలి అంటే మనం దగ్గరే ఉండి మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాల వరకు మూత తీయకూడదనమాట. ఇక ఈలోపు నేను పట్టి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ ఏదైతే ఉందో అది ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నానండి టమాటోల మీద. ఇక అది వేశాక మనం అప్పుడు ఒక్కసారి కర్రీ అంతా కూడా ఇది ప్లస్ టమాటోలు కాకరకాయలు అన్నీ కలిసేలా మంచిగా కలిపేసుకుందాము. ఇక కమ్మదనం ఎందుకు రాకుండా ఉంటుందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము, జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకున్నాము, కొబ్బరి కూడా వేసుకున్నాము. అడుగు ఏ మాత్రం కూడా అంటట్లేదు చూసారా. రాతండి గిన్నెల్లో వండుకోవడం వల్ల, అది కూడా కర్రీస్ ఎక్కువగా వండుకునే గిన్నెల్లోనే మనం కర్రీస్ చేసుకోవడం వల్ల అడుగు అంటకుండా ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే మనం రాతండి గిన్నెల్లో వండడం వల్ల ఆయిల్ వేసుకున్నప్పుడు ఆ ఆయిల్ అంతా కూడా కర్రీకి పడుతుందండి. నాన్ స్టిక్స్లో వండడం వల్ల ఆయిల్ అంతా వదిలేస్తుంది కాబట్టి కర్రీకి టేస్ట్ రాదు. ఎప్పుడైనా సరే కర్రీకి ఆయిల్ పడితేనే మనకి టేస్ట్ ఉంటుంది. రైస్లో కలుపుకొని తినేటప్పుడు ఆ ఆయిల్ అంతా కూడా కర్రీలో ఉండడం వల్ల మనం కొంచెం కర్రీ వేసుకున్నా సరే ఎక్కువ రైస్ కలుస్తుంది అనమాట. అప్పుడు కమ్మదనం ఎందుకు రాకుండా ఉంటుందండి ఇంత కమ్మగా వండుకున్నప్పుడు. చూసారా, ఒక్కసారి అవన్నీ కూడా బాగా కలిసేలా నేను ఎలా కలుపుతున్నానో అలా కంపల్సరీ కూడా కాకరకాయ ముక్కలు, టమాటోలు, మనం వేసిన మసాలాలు అన్నీ కూడా బాగా కలిసేలా కర్రీని బాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ ఏమాత్రం కనిపించట్లేదు, మొత్తం కర్రీకి పట్టేసింది. అలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక మరొక 2 నిమిషాల వరకు మనం మూత పెట్టి మగ్గించుకుందాము. మరి ఇంకెందుకు ఆలస్యం, మూత పెట్టేసేయండి. అమ్మయ్య, కర్రీ అయిపోయినట్టే అండి. ఇక ఇంకాస్త సిమ్లో పెట్టేసేయండి. ఇక కర్రీ దాన్నంతట అదే చక్కగా కమ్మగా ఉడికిపోతుంది. చూసారా, ఆయిల్ అంతా తేరుకుంది. ఇలా ఉడకాలండి కర్రీ. ఇంకెందుకండి చేదుంటుంది, ఇంకెందుకండి కమ్మగా ఉండదు. కాబట్టి ఒక్కసారి ఇలా కర్రీ చేసి పెట్టండి మీ వాళ్ళకి. కాకరకాయ కర్రీ ఎంత చక్కగా తినేస్తారంటే వేడి వేడి రైస్లో కానీ, చద్దన్నంలో కానీ, రోటీతో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ కర్రీ తినము, బాగుండదు అనేవాళ్ళు కూడా కమ్మగా తినేస్తారు. కాబట్టి ఒక్కసారి కాకరకాయ కర్రీ ఇలా టమాటో వేసి కొబ్బరి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసుకుని ఇలా తినిపిస్తే వండి ఎందుకు తినరండి? మరి ఇంకెందుకండి ఆలస్యం, కాకరకాయలు తెచ్చేసుకోండి. చక్కగా ఇలా కట్ చేసేసుకుని నేను చెప్పినట్టుగా సన్నగా కట్ చేసేసుకుని టమాటో వేసి కాస్త చింతపులుసు వేసి, ఎలాగో మీరు ఇన్ని రోజులు చింతపులుసు వేసి ఉండరు, మామూలుగా అయితే చింతపులుసు వేసి కాకరకాయ పులుసు పెట్టుకుంటారు. కాకపోతే ఇలా టమాటోలు వేసినప్పుడు కూడా చింతపులుసు వేసి ఇలా చేసుకుంటారు అనేది మీరు ఫస్ట్ టైం చూస్తున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేశాను, డిష్ అవుట్ కూడా చేసేసుకున్నాను. మరి మీరు కూడా ఇలా వారంలో ఒక్కసారైనా కాకరకాయ తినండి, తినిపించండి. అది కాకరకాయ ఫ్రైయా లేకపోతే కాకరకాయ టమాటా వేసి ఇలా కర్రీనా ఏదైనా అది మీ ఇష్టం అండి. కాకరకాయ కర్రీ మాత్రం పిల్లలకి, మీ వాళ్ళకి, పెద్దవాళ్ళకి అందరికీ ఇలా కమ్మగా వండి తినిపిస్తారని అనుకుంటున్నాను. ఆల్రెడీ మనం టమాటాలు వేసినప్పుడు కొత్తిమీర వేసాను నేను, కానీ లాస్ట్లో వేసుకునే కొత్తిమీర టేస్ట్ అది వేరే లెవెల్ కదండి. అందుకని లాస్ట్లో కూడా కాస్త కొత్తిమీర వేసి అలా అలా కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఇక రైస్ అయ్యాక లాగించడమే కదా, మరి స్టార్ట్ చేద్దామా? నేనైతే కర్రీ అవ్వగానే చద్దన్నం రెడీగా ఉందండి, అందులోనే తిని చూపించాలనుకుంటున్నాను. చాలా కమ్మగా ఉంటుందండి చద్దన్నంలో ఈ వేడి వేడి కర్రీతో తింటూ ఉంటే ఆ కమ్మదనం చూసారండి. ఆ కాకరకాయ అలా కలుపుతూ ఉంటే మీకు టేస్ట్ తెలిసిపోతుంది కదా, అంత చక్కగా కుదిరిందండి కర్రీ. ఇక మనకి కాకరకాయలో ఉండే ఆ గింజల్లో కూడా ఆయిల్ వెళ్ళేసి తింటూ ఉంటే ఎంతో కమ్మగా ఉంటాయండి. కాకపోతే కాకరకాయ కర్రీ చేసుకున్నాక ఇలా కమ్మగా ఒత్తుగా చిక్కగా కలుపుకొని తినండి, ఆ టేస్ట్ అసలు చేదు ఏం మాత్రం ఉండదండి. చూస్తున్నారు కదా, నేను కలిపే విధానం చూస్తుంటే మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఒక్కసారి మీరు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. Thank you, thanks for watching. Curry నచ్చితే కనుక ఖచ్చితంగా కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.